సైబర్ నేరాలు.
99,000 డిడక్షన్ అయింది. అది అయిన తర్వాత మళ్ళీ ఇంకో కొంచెం సేపుకి ఇంకొక 99,000 డిడక్షన్ అయింది.
ప్రస్తుతం సాంకేతిక ప్రపంచంలో టెక్నాలజీ ఎంత వేగంగా పెరుగుతోందో చీకటి కోణంలో సైబర్ నేరాలు అంతకంటే వేగంగా ఎక్కువగా పెరిగాయి.
మీ అకౌంట్స్ డబ్బులు డిడక్ట్ అయింది అనుకోండి, the very next second call to the customer care and block your all accounts first.
Account.
అలా రోజు దేశవ్యాప్తంగా ఏదో ఒక చోట ఎవరో ఒకరు సైబర్ మాఫియా వల్ల డబ్బులు కోల్పోతున్నారు. తమ డబ్బులు కోల్పోయిన బాధితులు సైబర్ క్రైమ్ కి ఫిర్యాదు చేసినా కొన్నిసార్లు లాభం లేకుండా పోతోంది. అలా మామూలు సామాన్యుడి నుండి పెద్ద ధనవంతులు, సెలబ్రిటీల దాకా సైబర్ దాడుల వల్ల లక్షల రూపాయలు పోగొట్టుకుని ఇబ్బందులు పడుతున్న వారు ఎందరో ఉన్నారు. తాజాగా బిగ్ బాస్ ఫేమ్ కీర్తి భట్ కూడా సైబర్ మాఫియా కంటపడి దాదాపు 2 లక్షల రూపాయలు కోల్పోయినట్టు ఈ విషయాన్ని స్వయంగా ఆమె సోషల్ మీడియా తన యూట్యూబ్ ఛానల్లో చెప్పారు. ఆమె మాట్లాడుతూ, నాకు ఒక ఇంపార్టెంట్ కొరియర్ రావాల్సి ఉండగా వస్తుందేమో అని ఎదురు చూసా. రోజులు గడుస్తున్నా రాకపోవడంతో మెయిన్ కొరియర్ సెంటర్ వాళ్ళకి కాల్ చేశాను. వాళ్ళు ఎప్పుడో డెలివరీ చేశాము, మెహదీపట్నంలో ఉందని చెప్పారు. ట్రాక్ చేసి చూస్తే నిజంగానే మెహదీపట్నంలో ఉన్నట్టు కనిపించింది. ఆ తర్వాత నాకు ఒక కాల్ వచ్చింది. వాళ్ళు హిందీలో మాట్లాడుతూ, మీకు ఒక కొరియర్ రావాలి కదా, మీ లొకేషన్ అడ్రస్ అప్డేట్ కాలేదు, ఒకసారి వాట్సాప్ ద్వారా మీ అడ్రస్ పంపించండి అన్నారు. వారు చెప్పినట్టే చేశాను. తర్వాత మళ్ళీ కాల్ చేసి మీ అడ్రస్ అప్డేట్ కావడం లేదు, ఒకసారి నార్మల్ మెసేజ్ చేయండి అంటే చేశాను. నాకు లింక్ వచ్చింది, అది కాపీ చేసి వాట్సాప్ నెంబర్కి పంపమన్నారు. ఆ తర్వాత ముందు పంపిన వాట్సాప్ నెంబర్కి అదే లింక్ ఫార్వర్డ్ చేసి దాన్ని ఓపెన్ చేయమన్నారు. అలాగే అడ్రస్ అప్డేట్స్కు 2 రూపాయలు ఎక్స్ట్రా కట్ అవుతుంది అన్నారు. అయితే 2 రూపాయలే కదా, లింక్ క్లిక్ చేశాను. తర్వాత యూపీఐ ఎంటర్ చేయమన్నారు. నాకు డౌట్ వచ్చి చేయనని చెప్పాను. అప్పుడు వాళ్ళు బ్యాంకుకి లింక్ అయిన నెంబర్ ఇదేనా అని అడిగితే అవునని చెప్పాను. సరే మీకు మళ్ళీ కాల్ చేస్తామని చెప్పారు. నాకు ప్రాసెసింగ్ అని పడింది. తర్వాత 2 రూపాయలు కట్ అయ్యాయి. లైట్ తీసుకున్నాను. అర్ధరాత్రి 99,000 కట్ అయ్యాయి. ఆ తర్వాత మరో 99,000 కట్ అయ్యాయి. నాకు ఏం చేయాలో అర్థం కాక వెంటనే కార్తీక్కి కాల్ చేశాను. ఇద్దరం కలిసి సైబర్ కంప్లైంట్ ఇచ్చాం. వారు నా అకౌంట్స్ బ్లాక్ చేయించారు. అలాగే వాళ్లను వీలైనంత తొందరగా పట్టుకుని నా డబ్బులు నాకు ఇప్పిస్తాం అన్నారు. కానీ ఏది ఏమైనా ఇలాంటి cyber crimes బారిన పడకుండా అందరూ జాగ్రత్తగా ఉండండి అంటూ ఆవేదనతో తన ఛానల్లో చెప్పుకొచ్చింది కీర్తి భట్.